Telugu బుల్లితెర రంగంలో సీరియల్ యాక్ట్రెస్లుగా అడుగుపెట్టి మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న వాళ్ళలో ఒకరే దీప్తి మన్నే. ప్రస్తుతానికైతే ఈ పేరుకి పరిచయం అవసరం లేదనే చెప్పాలి. జగదాత్రి సీరియల్లోని జగదాత్రి క్యారెక్టర్తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరపై హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్లో దూసుకెళ్తున్న సీరియల్లో టాప్ హీరోయిన్గా రాణిస్తోంది. అలాంటి ఈ జగదాత్రి సీరియల్లోని హీరోయిన్ దీప్తి మన్నే నవంబర్ ఏడవ తారీఖున కుటుంబ సభ్యులు, స్నేహితులు, సన్నిహితుల సమక్షంలో ఎంతో ఘనంగా, అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. అవ్వడానికి కర్ణాటకకి చెందిన ఈ అమ్మాయి తెలుగు కుటుంబానికి చెందిన రోహన్ రెడ్డి అనే అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే దీప్తి మన్నే వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు, పెళ్లికి సంబంధించిన విషయాలు కూడా ఒకదాని తర్వాత ఇంకొకటి ఆసక్తికరంగా నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. సీరియల్ యాక్ట్రెస్గా కెరియర్ని ప్రారంభించి మంచి గుర్తింపు సంపాదించి తెలుగు బుల్లితెర ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా రాణిస్తున్న దీప్తి మన్నే వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆమె పెళ్లి తర్వాత వెలుగులోకి వచ్చిన ఆశ్చర్యకరమైన విషయం దీప్తి మన్నే తల్లి గురించి బయటపడ్డ కొన్ని షాకింగ్ నిజాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే అసలు దీప్తి మన్నే ఎవరు అన్నది ఒక్కసారి గమనించినట్లయితే కర్ణాటకలోని దేవనగిరి అనే ఒక టౌన్లో పుట్టి పెరిగింది. కుటుంబంలో ఐదుగురు ఉన్నారు. ఈమె కూతురు, ఈమె కుటుంబంలో చిన్నది. ఈమె కంటే ముందు ఒక ఇద్దరు అక్కయ్యలు ఉన్నారు. పెద్దక్కయ్య ఎంఎస్సి యోగా కంప్లీట్ చేసి యోగా ట్రైనర్గా, రెండవ అక్కయ్య ఎంబీఏ కంప్లీట్ చేసి జాబ్ చేస్తూ ఉంటే ఇంట్లో చిన్నదైన తనకి మాత్రం బీఎస్సీ ఫ్యాషన్ టెక్నాలజీ చేసినప్పటికీ సినిమా రంగంలోకో బుల్లితెర రంగంలోకో అడుగుపెట్టి రాణించాలన్నది కోరిక. ఇక ఈమె తల్లిదండ్రుల గురించి కనుక మాట్లాడుకున్నట్లయితే తండ్రి పేరు గంగాధర్రావు మన్నే, తల్లి పేరు లక్ష్మీ మన్నే. ఇక వీళ్ళందరూ స్వతహాగా ఓ మధ్యతరగతి కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్లే అయినప్పటికీ దీప్తి మన్నే తండ్రి అయిన గంగాధర్ రావుకి కర్ణాటకలోని వాళ్ళ సొంత ఊరిలో కొన్ని పొలాలు, అంతేకాకుండా కొన్ని సైడ్ బిజినెస్లు కూడా చేస్తూ ఓ బిజినెస్ మ్యాన్గా రాణిస్తూ ఉన్నాడు. అలా కుటుంబం అంతా ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయిన వాళ్లేనట. కాకపోతే ఈ కుటుంబానికి సినిమాకి కానీ ఎలాంటి సంబంధము లేదు. మొదట పుట్టిన తన ఇద్దరు కూతుళ్ళు చక్కగా ఉద్యోగాలు చేసుకుంటూ జీవితంలో రాణిస్తూ ఉంటే చిన్న కూతురు కుటుంబంలో చిన్నదైన దీప్తి మన్నే మాత్రం ఇలా సినిమా రంగంలోకి అడుగు పెడతాను మరియు బుల్లితెర రంగంలోకి అడుగు పెడతాను అంటూ ఎంటర్టైన్మెంట్ వరల్డ్ పై ఆసక్తి చూపించడం ముఖ్యంగా దీప్తి మన్నే తల్లికి అస్సలు నచ్చలేదట. అప్పుడు కుటుంబ పరిస్థితులు, అందులోనూ వాళ్ళ కుటుంబం అంతా ఓ ఉమ్మడి కుటుంబం అవ్వడంతో తనని తల్లిగా చూసుకున్న అత్తగారిని, ఆ తర్వాత మామగారిని, సొంత బ్రదర్ని కూడా కోల్పోవడంతో ఆవిడ మానసికంగా కృంగిపోయిందట. పైగా దీప్తి మన్నేని కూడా ఒకానొక సందర్భాల్లో అయితే బాగా కృంగదీసింది అంటే తనకి తన జీవితంలో అతి కీలక పాత్ర పోషించిన తన గ్రాండ్ పేరెంట్స్ని, తన మామయ్యని కోల్పోవడం తనని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన అంటూ తానిచ్చిన ఇంటర్వ్యూలోనే చెప్పుకురావడం జరిగింది.
మరి అలా కుటుంబ పరిస్థితులు పెద్దగా బాగోలేకపోవడం, పైగా తన కూతురేమో ఇలా సినిమా రంగంలోనూ బుల్లితెర రంగంలోనూ అడుగు పెడతాను అంటే ఇరవై నాలుగు గంటలు ఒకళ్ళు అంటిపెట్టుకుని ఉండాల్సి వస్తుందని కూతురు క్షేమం కోరిన ఆ తల్లి సినిమాలు వద్దు, సీరియల్స్ వద్దు, ఇవేవి వద్దు, మిగతా ఇద్దరు అక్కాయిలు ఎలాగైతే చక్కగా చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారో నీ చదువుకు తగ్గ ఉద్యోగం వెతుక్కో, మంచి ఉద్యోగం చేసుకో, హాయిగా జీవితంలో సెటిల్ అవ్వచ్చు అని చెప్పిందట. ఇక ముందు కాదన్నప్పటికీ కుటుంబ పరిస్థితులని, అంతేకాకుండా తన తల్లికి అస్సలు సినిమాల్లో కానీ సీరియల్స్లో కానీ రాణించడం ఇష్టం లేకపోవడంతో ఆ తర్వాత కొంతకాలం పాటు వీటన్నిటికీ బ్రేక్ ఇచ్చేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టిందట. అలాంటి నేపథ్యంలోనే తనకి ఉద్యోగం రావడం ఊహించని విధంగా కన్నడలో తాను నటించిన పద్మావతి సీరియల్ హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్లిపోయి మంచి గుర్తింపు రావడంతో ఇక తెలుగులో అవకాశాలు మొదలుపెట్టాయి. మళ్ళీ ఇలాంటి సమయంలోనే ఇక తనకి మళ్ళీ సీరియల్ అవకాశాలు వస్తున్నాయని, అందులోనూ తన సొంత భాష కానీ పక్క రాష్ట్రంలోని తెలుగులో నటించాలని, తెలుగులో కూడా ఎన్నో సీరియల్ ఆఫర్స్ వస్తున్నాయి హీరోయిన్గా అని తన తల్లిని కూర్చోబెట్టి దీప్తి మన్నే కన్విన్స్ చేయడం జరిగిందట. ఇక ఇలాంటి నేపథ్యంలోనే దీప్తి మన్నే తల్లి అయిన లక్ష్మీ మన్నే కూడా ఏమాత్రం ఇబ్బంది కలిగినా, ఏమాత్రం సీరియల్ అవకాశాలు రాకపోయినా అవకాశాల కోసం ఎదురు చూస్తూ అక్కడే ఉండొద్దని వెంటనే వెనక్కి తిరిగి వచ్చేయాలని షరతులు పెట్టడం జరిగింది. కానీ దీప్తి మన్నేకి మాత్రం రాధమ్మ కూతురు సీరియల్లోని అవకాశం వచ్చి మంచి గుర్తింపు, ఆ తర్వాత ఇక జగదాత్రి సీరియల్ అయితే స్టార్ హీరోయిన్కి వచ్చేంత గుర్తింపు సంపాదించి పెట్టడంతో దీప్తి మన్నేకి వెనక్కి తిరిగి చూసుకోలేనన్ని అవకాశాలు రావడం మొదలయ్యాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఆమె ప్రేమించి పెళ్లి చేసుకున్న రోహన్తో ప్రేమలో పడి మొత్తానికి ప్రేమ విషయాన్ని కూడా తన తల్లిదండ్రులకి తెలియజేసిందట. కాకపోతే కుటుంబ నేపథ్యం అంతా కర్ణాటక సాంప్రదాయానికి చెందిన వాళ్ళు, పైగా మాతృభాష కూడా కర్ణాటకనే అవ్వడం, ఒక దీప్తి మన్నే తప్ప మిగతా వాళ్ళెవరూ తెలుగులో అంత స్పష్టంగా మాట్లాడలేకపోవడం వల్ల అలా ఓ తెలుగు కుటుంబానికి చెందిన అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబంలో ఉండగలదా, పైగా పద్ధతులు, సాంప్రదాయాలు, ఆచారాలు రెండు రాష్ట్రాలు వేరు వేరే ఆచార సాంప్రదాయ పద్ధతుల్లో పెరిగిన వాళ్ళు అవ్వడంతో పెళ్లి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఆలోచించింది కూడా అట. అలా పెళ్లి విషయంలో కూడా మొదట కాస్తంత కంగారు పడ కాకపోతే కూతురి ప్రేమని గౌరవించి మొత్తానికి దీప్తి మన్నే తల్లి పెళ్లికి అంగీకరించడంతోనే అంగరంగ వైభవంగా ఇటు తెలుగు సాంప్రదాయ పద్ధతిలోను అటు కర్ణాటక సాంప్రదాయ పద్ధతిలోను పెళ్లి చేసుకుంది మన జగదాత్రి హీరోయిన్. అదండి మరి దీప్తి మన్నే పెళ్లి తర్వాత ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే పెళ్ళైన తర్వాత దీప్తి మన్నే తల్లి గురించి వెలుగులోకి వచ్చిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.